ఫ్రెండ్ ఈరోజు సైఫ్ అలీ ఖాన్. సో అతను బాలీవుడ్లో హీరోలందరూ ఒక పక్క, సైఫ్ అలీ ఖాన్ ఒక పక్క. ఎందుకంటే సైఫ్ అలీ ఖాన్ రాజుల పాలన. సో ఒకప్పటి ముస్లిమ్స్ కానీ ఏదైనా కానీ ఎప్పటి నుండో రాజులు కాబట్టి తన ఉన్న డబ్బు ఎవరి దగ్గర లేదు. సో తన ఆస్తి విలువ నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో అది మాత్రం నిజంగా ఒప్పుకోవాల్సిందే, is royal life. So అందుకే అంటారు kareenakapoor అందుకే పెళ్లి చేసుకుంది సైఫ్ అలీ ఖాన్ని, డబ్బులు ఉన్నాయని చెప్పేసి అంటారు. కానీ what ever, kareenakapoor కూడా ఫేమ్ ఉంది, డబ్బులు ఉన్నాయి, కానీ Saif Ali Khan safest rich man in Mumbai. So అట్లా ఉంది. సో bollywood నటుడు సైఫ్ అలీ ఖాన్ గురించి మీకు తెలుసుకోదగిన ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకుందాం. సో bollywood స్టార్ కావడమే కాదు, సో వారసుడుగా ఎంతో గొప్ప. సో bollywood స్టార్ కావడమే కాదు, పటౌడి నవాబు కుటుంబం. సో నవాబు కుటుంబం వారసుడుగాను ఎంతో గొప్ప వారసత్వాన్ని కలిగి ఉన్నాడు. మరి ఆయన ఆస్తులు, నెట్వర్క్ మరియు ఆయన కుటుంబ చరిత్ర గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో సైఫ్ అలీ ఖాన్ కుటుంబ నేపథ్యం. ఖాన్ పటౌడి కుటుంబం చెందిన వ్యక్తి, అంటే నవాబు కాలంలో. ఆయన తండ్రి మాన్స్ మన్సూర్ అలీ ఖాన్ సో భారత క్రికెట్ జట్టు కెప్టెన్గా పనిచేశాడు. సో అంత అంత పెద్ద చరిత్ర ఉంది. తల్లి షర్మిల ఠాగూర్ ప్రముఖ bollywood నటి. saif ali khan నెట్‌వర్త్. సో రెండు వేల ఇరవై ఐదులో సైఫ్ అలీ ఖాన్ నెట్వర్క్ దాదాపు పదకొండు వందల కోట్లు నుంచి పన్నెండు వందల కోట్ల వరకు ఉంటుంది. So net worth in one year net worth అంతే. సో అది కూడా లాభాలు వస్తాయి, ఎందుకంటే బిజినెస్లో అక్కడ హోటల్స్ అవి ఇవి ఇవి. సో అది ఒక నెట్వర్క్ మారుతాయి ముంబైలో, ఇంకా ఫారెన్లో మనకు తెలియ చాలా ఉంటాయి. సో ఆయన ఆదాయం ప్రధానంగా సినిమాలు, బ్రాండ్స్, సో వెబ్ సిరీస్ నుండి డబ్బులు వస్తుంది. ప్రతి సినిమా కోసం సైఫ్ అలీ ఖాన్ సుమారు ఇరవై కోట్లు ముప్పై కోట్లు తీసుకుంటాడు. సో సైఫ్ అలీ ఖాన్ యొక్క ఆస్తులు, ఆయన లగ్జరీ జీవనశైలి చూద్దాం. పటౌడి ప్యాలెస్. ఈ ప్యాలెస్ ఇండియా యొక్క ఐకానిక్ ప్యాలెస్లో ఒకటి గుర్తిస్తారు, ఇండియాలో ఐకానిక్ ప్యాలెస్గా. సో దీని విలువ దాదాపు వెయ్యి కోట్ల పైన ఉంటుంది. సో సెవెన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ అంటే ఒక నైన్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ కోట్లు, తొమ్మిది వందల కోట్ల విలువ ఉంటుంది ఈ ప్యాలెస్. దీన్నే ఐకానిక్ ప్యాలెస్ అంటారు ఇండియాలో ఇదొక్కటి. సో ముంబైలో విలాసవంతమైన ప్లాట్లు. సో ముంబైలో ముంబై అంటేనే is next level. Hyderabad ఎంత అంటే ముంబై ఇంత. సో ఆయనకు బాంద్రాలో విలువైన ఆస్తులు ఉన్నాయి. సో బాంద్రా అంటే చాలా కాస్ట్లీ ఏరియా, విలువ ఎక్కువ. సో సైఫ్ అలీ ఖాన్ వద్ద Range Rover car, Land Rover Land Rover Mercedes Benz, B M W seven series luxury కార్లు, సో కోట్ల విలువ చేసే కార్లు ఉన్నాయి. మరి వెయ్యి కోట్లు అంటే అన్నవారు అంటే రెండు మూడు కోట్ల కార్లు పెద్ద విషయం కాదు. సో ఇబ్రహీం అలీ ఖాన్ మరియు తైమూర్ ఈ నవాబు కుటుంబ వారసులు. ఈ కుటుంబం పటౌడి ప్యాలెస్తో పాటు అనేక భూములను, హక్కులను కలిగి ఉన్నారు. సో తన కెరియర్లో Tanhaji blockbuster hit, Adipurush director Om Raut, తానాజీలో villain పాత్ర చేసిండు. సాక్రెడ్ గేమ్స్ వంటి భారీ హిట్స్తో అదరగొట్టాడు. గో గోవన్ వంటి ఫన్ మూవీస్ కూడా నటించాడు. సో అందుకే అంత పేరు సైఫ్ అలీ ఖాన్. సైఫ్ అలీ ఖాన్ bollywoodలో స్టార్గా మాత్రమే కాకుండా రియల్ లైఫ్లోనూ పటౌడి కుటుంబానికి నిజమైన వారసుడిగా నిలిచాడు. మీకు ఎందుకంటే ఆయన వారసుడు కాబట్టి kareenakapoor అందుకే పెళ్లి చేసుకుంది. bollywoodలో సైఫ్ అలీ ఖాన్ని ఎవరు టచ్ చేయరంటే టచ్ చేయరు, ఆ లెవెల్ ఆయన. అందుకే చూడండి సైఫ్ అలీ ఖాన్ ఎప్పుడు రాయల్గా ఉంటాడు. ఇప్పుడు kareenakapoor ఉంది, సైఫ్ అలీ ఖాన్ నచ్చింది అనుకో, అంటే నేను పెళ్లి చేసుకుంటా అంటే నో చెప్పే అవకాశం అక్కడ ఉండదు. సైఫ్ అలీ ఖాన్ ఆ రేంజ్ మనిషి. అంటే తన ఆస్తులు వాళ్ళు ఇష్టపడి చేసుకున్న పెళ్ళి మనకు సంబంధం లేదు, కానీ సైఫ్ అలీ ఇస్ రాజు, నవాబు కాలం నుంచి ఉన్నాడు. సో ఇప్పుడున్న వారసులలో అతను ఒక్కడే. సో చాలామంది తెలియదు, ఇటు రియల్ లైఫ్లోను రాయల్ లైఫ్లోను ఇండస్ట్రీలోను టాప్. తన ఆస్తి విలువ ఎంత అంటే సగం మంది హీరోలు కొనేస్తాడు, ఆ రేంజ్లో ఉంటాడు. సో మరి దాడి జరిగింది మరి ఆయన మీద, మరి ఇది ఫ్యామిలీయా, బయట వాళ్ళ పాత కక్షల, కొత్తవా, డబ్బుల విషయం, ఆస్తుల విషయం, లేదంటే నేను వా ఇంకేమైనా ఉండవచ్చు. సో పోలీసులు అదే చూస్తున్నారు. సో అతను మాత్రం రాయల్ లైఫ్. సారా అలీ ఖాన్ తన మొదటి భార్య కూతురు, కొడుకు కుమారుడు. దాదాపు సారా అలీ ఖాన్కి ముప్పై ఏళ్ళు ఉంటాయి. సో తను ఈ ముప్పై ఏళ్ళు ఉంటాయి తనకు. సో ఇప్పుడు హీరోయిన్ అయింది, ఒకప్పుడు లావు ఉండేది, కొడుకు ఉంటాయి. సో ఇప్పుడు రెండో భార్య చేసుకున్నాడు, మొదటి భార్య విడాకులు ఇచ్చాడు. సో అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ opinion. So Saif Ali Khan life story ఇలానో ఇదన్నమాట. సో ఇంకా విషయాలు తెలిసే ఉంది, చూడాలి రేపు ఎల్లుండో మొత్తం డీటెయిల్స్ వస్తాయి. కొత్త వచ్చిన కొత్త వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.